ఏమండి ఏమండి ఎక్కడున్నారండి? మీతో ఒక ముఖ్యమైన పని పడింది. ఏమండి ఉన్నట్టుండి ఎక్కడికి వెళ్ళారండి? ఒకసారి కనిపించండి.
ఓయ్, మా అంకమ్మ నా కోసం వెతుకుతున్నట్టుందిగా, నేను కనపడకపోయేసరికే బెత్తరపోయినట్టుంది. ఓ అమ్మో, ఇంకోసేపు పెట్టనే కూకుంటే మా అంకమ్మకు తత్తర పుట్టి గుడ్డు తేలేసుద్ది. ఆ అంకమ్మ ఇక్కడే ఉన్నానే, ఇక్కడ ఇక్కడ ఆ ఇక్కడ ఆ ఓయ్ ఇక్కడే యాప్ షీట్ పక్కనే ఉన్నానే వెర్రిదానా. ఓయ్ మళ్ళా పెంకులకెళ్ళి చూసిద్దా, ఇక్కడే ఇక్కడ నా లోతు బొంద తీసుకొని కూకున్నా కనపట్టలేదనే. ఇక్కడే యాప్ చెట్టు పక్కన, యాప్ చెట్టు పక్కన చూడు, యాప్ చెట్టు పక్కన కింద యాపకాయలు ఉన్నాయి చూడు, ఆ అక్కడ అక్కడ.
అదేంటండి ఇక్కడ కూర్చున్నారు? మిమ్మల్ని ఇలా ఎవరైనా చూశారంటే అవ్వా నవ్విపోతారు. త్వరగా బయటకు రండి, మీకు ఒక ముఖ్య విషయం చెప్పాలి.
నేనా పంచిభూతాలను ఆలింగనం చేసుకుంటున్నా, అందుకని భూమాతను ముద్దు పెట్టుకుంటున్నాను అనమాట. భూమి తల్లి గుండెల్లో కూకున్నా. ఎంకమ్మ రాత్రే ఆ కళ వచ్చిందే, అందులో భూతాలు వచ్చి ఉండేలింగా ఉండేలింగా నువ్వు మాలా మొనగాడివా, అందుకని ఒకసారి నా దగ్గరికి వచ్చా నాలుగు ముద్దలు గోరు ముద్దలు తినమని చెప్పిందే. అందుకే ఇక్కడ బొంద తీసుకొని గాలి ఒక పట్టుకొని కూకున్నా. ఎంకమ్మ ఇట్ట గాలి బిగబడితే కాకులాగా కావు కావమంటూ ఎక్కువ కాలం భూమి మీద బతకొచ్చు అంటున్నా. దీన్ని గాలి బిగబట్టే విద్య అంటారు అంటున్నా. ఇది పెద్ద విద్యనే, ఇది నాకు మా ముత్తాత నేర్పిండే. నువ్వు కూడా రావే, ఇద్దరు ఇట్ట గాలి పట్టుకొని బొందల కట్టకు పోదాం. అబ్బో ఒక బట్టి ఒక బట్టి పొట్టంతా ఉప్పోయిందిగా, గబక్కలు ఎత్తే ఏదో అయ్యేటట్టుందిగా. ఆ అవునే అక్కమ్మ, అసలు నాతో నీకు పని ఏందే? పోయి కొత్తిమీర కరివేపాకు తెమ్మంటావా, లేకపోతే గోడకేసి తలకాయ బాదుకోమంటావా? అనే సర్లేదే, ఎట్టగట్టలేసి పైకి వస్తా ఉండు. ఆ చూసినవానే ఎట్టా పిల్లేరు కట్టేసినా, నేను తలుచుకుంటే భూమి గొల్లైపోద్దే. ఇదంతా గొప్ప కలే, నీ పతి దేవుడు గొప్పతనం తెలుసుకో బుజ్జుకోండా. ఆ ఇప్పుడు చెప్పవే, ఏందో గుసగుస చెప్పాలన్నాగా, ఏంటదే కొంపదీసి నన్ను నెలలేని బయలు దూకమంటావా ఏంది? చెప్పవే తొందరగా, మళ్ళీ నేను యాప చెట్టు ఎక్కి యాపకాయలు తినాలే.
ఏమండి, మా అమ్మ నాన్న రేపు యాత్రలకు పోతున్నారట. పాపం దారిలో తినటానికి ఏమీ చేసుకోలేదట. అందుకని మా అమ్మ నాన్న కోసం వాళ్ళకిష్టమైన పిండి వంటలు చేశాను. త్వరగా మా ఊరు వెళ్ళి ఇవి ఇచ్చేసి రండి. ఆలస్యమైతే వాళ్ళు యాత్రలకు వెళ్ళిపోతారు. త్వరగా బయలుదేరండి.
అంటేనేమో మోహన్ ఎంతలా పెట్టుకొని మా ఆయన తిట్టినాను అంటావు. లేకపోతే ఏంటి ఇదే? ఎవరన్నా పిండి వంటలు చేస్తే ఓ నాలుగు బూర్లో గారెలో చేస్తారు కానీ నువ్వేందే ఇన్ని చేసినావు? కొంప తీసి నాకు తెలియకుండా కొంపను గట్టూరుక నమ్మినా ఏంది? ఆ నాకు తెలుసులేవే, నువ్వు మీ పుట్టింటి వాళ్ళతోనే కుమ్మక్కైనవు అన్నమాట. ఆ నాకంతా బొమ్మ కనబడింది లేవే. నేను ఎప్పుడన్నా ముద్దపప్పు చేయవే ఎంకమ్మ అంటే ఇవాళ ఒంట్లో బాగోలేదండి, తర్వాత చేస్తలేండి అంటావు కానీ ఎప్పుడన్నా నా మీద ప్రేమతో ఏమైనా చేసి పెట్టినానే? చెప్తానే చెప్తా చెప్తా నీ సంగతి చెప్తానే చెప్తా నీ సంగతి చెప్తా, మామగారి సంగతి చెప్తా, అత్తయ్య గారి సంగతి కూడా చెప్తా. సర్లేవే, నా నెత్తి మీద కొట్టుకొని పొయ్యి వస్తా. ఇంట్లో పొయ్యే కొంచెం రాళ్ళు కూడా ఉంటాయి కానీ తీసుకురా, దారిలో పెట్టలు కొట్టుకుంటూ పోతా. వందనాలు వందనాలు ఆకలైతుంది వందనాలు, అప్పచ్చులకే వందనాలు, వాసన చూస్తంటే వందనాలు, నోరోతుంది వందనాలు, ఇందులో ఏమున్నాయో వందనాలు, లడ్డూలు ఉన్నట్టుంది వందనాలు, గారెలు ఉన్నట్టుంది వందనాలు, కొంపంతా కొల్లేరైంది వందనాలు, రామప్ప గారికే వందనాలు, అత్తయ్య గారికే వందనాలు, మీ ఇంటికి వస్తున్నానండి వందనాలు, చీకటి పడుతుంది వందనాలు, అమ్మో భయం అవుతుందట వందనాలు, దెయ్యాలు ఏమైనా ఉంటాయో వందనాలు, అమ్మో ఇప్పుడు అడవిని దాటాలుగా వందనాలు, మధ్యలో దెయ్యాలు తగులుకుంటాయో వందనాలు, ఏడు చూసినా ఏం కనపట్టలేదు వందనాలు, నా ముఖం ఎక్కడుందో వందనాలు.
అలా లింగయ్య భార్య ఇచ్చిన పిండి వంటల డబ్బా నెత్తిన పెట్టుకుని భయం భయంగా వెళ్తున్నాడు. ఇంతలో భయంకరమైన అరుపుతో ఒక దెయ్యం లింగయ్య మీదకొచ్చింది. దెయ్యాన్ని చూసిన లింగయ్య గడగడ వణికిపోయాడు.
ఎవడ్రా నువ్వు? ఇంత రాత్రి వేళ నా అడవికి వచ్చావు? నేను ఇక్కడ లేననుకున్నావా? ఈ చీకటి దయ్యం ముందుకే రావడానికి నీకు ఎంత ధైర్యంరా? నేను ఎంత అందంగా ఉన్నానో తెలుసా? నా అంత అందగత్తే లోకంలో లేదు తెలుసా? నిన్ను ఇయ్యాలా నమిలి మింగేస్తా.
ఓ నువ్వు చీకటి దెయ్యానివా? నీ పళ్ళు భలేగున్నాయే, వాటితోనే పది ఎకరాల పొలం దున్నొచ్చు. నీ అందం కూడా భలేగుందేమే దెయ్యం, నల్లగా నిగనిగలా ఆడుతున్నావు. మకానికి ఆమె పూసుకుని చచ్చినవా ఏంది? నా సంగతి నీకు సరిగా తెలియదే. నా కోపం వచ్చిందంటే నిన్ను దేశపోయి ఆ చెట్లకి అలాడగడతా. నా పేరేంటో తెలుసా? ఉండే లింగయ్య. నిన్న అమాంతం ఎత్తకపోయి మళ్ళా మొగలోడు ముచ్చొత్తా, లేకపోతే నా ముందే టీటీలు ఆడతావా?
ఒరేయ్, నేనెవరో తెలిసి కూడా నాకే ఎదురు తిరుగుతావా? నాకు బాగా ఆకలిగా ఉంది, తెల్లవారక ముందే కూరుండుకొని తింటా. <laughs> భలేగున్నావరా గుమ్మటంలాగా.
ఇదేందబ్బా ఈ కర్రిదెయ్యం మాట్లాడితే తెల్లారక ముందు తెల్లారక ముందు అంటుంది ఏంది? ఆ ఇందులో ఏదో కథ ఉందన్నమాట. చెప్తా చెప్తా నీ భాగవతం మొత్తం చెప్తానే. ఇదిగో ఓ కరిదేవం, తమరు నన్ను తిందురుగానిలే గాని ఎందుకని తమరు తెల్లారక ముందే తెల్లారక ముందే తింటా అంటున్నారు? ఏమన్నా వాతం గిట్టా ఏమైనా చేసిందా? ఆముదం తాగపోయారా?
ఓ అదా, నేను చీకటి దయ్యాన్ని కాబట్టి చీకటి ఉన్నప్పుడే బతికి ఉంటా. తెల్లారిందంటే నేను కనుమరుగైపోతా. రారా లింగయ్య, బాగా ఆకలిగా ఉంది, కొరుక్కుని తింటాన్రా. <laughs>
ఆహా, ఈ మాయదారి దెయ్యానికే ఈ రోగం కూడా ఉందన్నమాట. ఆహా, చెప్తా చెప్తా, నువ్వు నన్ను ఎట్టా తింటావో నేను కూడా చూస్తున్నా. ఆ చీకటి దెయ్యం గారు, చీకటి దెయ్యం గారు, తమరు ఇకిలించుకుంటున్నాను తిందురు కానీ, అయితే ఇప్పుడు నాకు కూడా ఆకలిగా ఉందండి. అందుకని నా దగ్గర మా ఎంకమ్మ వాళ్ళ పుట్టింటోళ్ళ కోసం ఆ చేసిన అప్పలున్నాయి, నేను ఇప్పుడు వాటిని తింటా. ఆ తర్వాత నువ్వు నన్ను పీక్కొని తిందు గాని, సరేనా? అట్టాగాని మీ తాత ముత్తాతల మీద ప్రమాణం చేయాలి మరి, చేస్తావా?
అలా లింగయ్య తెలివిగా దెయ్యంతో ముందు నాకు ఆకలిగా ఉందని, నేను పిండి వంటలు తింటానని, తర్వాత నువ్వు తినమని చెప్పాడు. అందుకు దెయ్యం సరేనన్నది, ప్రమాణం చేసింది.
ఆ అట్టాగైతే నేను ఇక రంగంలో దిగాలన్నమాట. అమ్మో, ఇప్పుడు ఒకసారి కడుపులో శక్తి కోసం వ్యాయామం కూడా చేయాలి. ఒకటి రెండు మూడు నాలుగు. అమ్మయ్య, ఇప్పుడు జీర్ణశక్తి పెరిగిందనమాట. ఇప్పుడు ఎంత తిన్నా ఇట్టే అరిగిపోద్ది అనమాట. ఓయ్, మా తాత ముత్తాతలకు కూడా ప్రణామం చేయాలిగా. శ్రీత గారిని తాత గారికి మరి ముత్తాత గారికి తండ్రి గారికి మీ ఉండే లింగ ప్రణామం చేస్తున్నాడు ప్రణామలు. ఇవాళ రోజున గౌరవనీయులైన కరిదేయం గారి గారపళ్ళకు చిక్కినందుకు గాను నన్ను కాపాడి మా ఎంకమ్మ తల్లిని గట్టిగా ఉంచండి. ప్రార్థన ప్రార్థన. అమ్మయ్య, ఇప్పుడేం కాదు, ఇప్పుడేం కాదనమాట, ఇప్పుడేం కాదనమాట. ఇప్పుడు అప్పాలు తినాలే, ఇప్పుడు అప్పాలు పట్టు పట్టాలే.
అలా లింగయ్య ప్రమాణం చేసి పిండి వంటల డబ్బా మూత తీసి మెల్లగా తినసాగాడు. అలా గంటలు గడిచాయి. ఇంకో పక్క చీకటి దెయ్యానికి తెల్లవారుతుందేమోనని ఆందోళన చెందసాగింది.
ఒరే మానవుడా, ఆ తినటం ఏందిరా? ఒక్క బుక్కలో తినేదాన్ని తెల్లవార్లు తింటావేమిరా? అవతల తెల్లవారుతుందిరా, నువ్వు తొందరగా తింటావా, ఉన్న పలంగా పీక్కుని తినమంటావా చెప్పరా? <laughs>
ఒసే పార్పాలు చేయం, గబక్కన గొంతులు ఎట్టేసుకుంటారా తింగరదానా? ఇదేమన్నా గొంతు అనుకున్నావా, పాడుపడ బాయ్ అనుకున్నావానే? ఎమ్మటి ఎట్ట తింటారే? నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే నేను బొంద పెట్టి మన్ను కప్పుతా, లేకపోతే గబుక్క తినాలంట, గబుక్క తినాల ఏమగారు చెబుతుంది.
లింగయ్య అలా మెల్లిగా తెల్లవారుజాము వరకు తింటూనే ఉన్నాడు. పక్కనే ఉన్న దెయ్యం ఎప్పుడు అయిపోతుందా, ఎప్పుడు తిందామా అని ఎదురు చూస్తుంది. ఇంకో పక్క తూర్పున ఆకాశం వైపు చూస్తూ తెల్లవారుతుందేమోనని ఆందోళన చెందుతుంది.
వచ్చే కర్రీదేయం, నువ్వు చెప్పినట్టు గబగబ తింటే గొంతులే దొరక్కపోయిందే, తొందరగా పోయి మంచీలు పట్టరాపోయి తెంగరదానా. పోయి ఇంకా పెళ్లి కూతురులాగా అట్నే కూర్చొని ఏందే?
గొంతులో పడదంటే ఇంకట్నే గుడ్లు గోపలా చూస్తనే తొందర పోయే. ఓసే కరిదేమో నన్నెమ్మటే మింగుదామని బురదలో నీళ్ళు తీసుకొచ్చావు. ఆ నీళ్లు తీయగా కమ్మగా ఉండాలన్నమాట, సరేనా?
అలా లింగయ్య దెయ్యాన్ని మంచినీళ్లు తెమ్మన్నాడు. పైగా అవి తీయగా ఉండాలని చెప్పాడు. దాంతో దెయ్యానికి కోపం వచ్చింది. అంతలోనే చేసిన ప్రమాణం గుర్తొచ్చి మంచినీళ్ల కోసం గాల్లో తేలుతూ వెళ్ళింది. అన్ని చోట్ల గాలించింది. ఎక్కడా మంచినీళ్లు దొరకలేదు. అటు తిరిగి ఇటు తిరిగి దూరంగా కొబ్బరి చెట్లు కనిపించాయి. వెంటనే అటువైపు వెళ్లి కొబ్బరి బొండాన్ని తెంపుకు వచ్చింది. లింగయ్య తీయటి కొబ్బరి బొండాన్ని గటగటా తాగాడు. ఇంతలో తెల్లవారింది. చీకటి దెయ్యం అదృశ్యమైపోయింది.
లేకపోతే ఈ గుండెలు పెట్టుకుంటావా? సమయానికే తెల్లారింది, లేకపోతే నీ పారపళ్ళు పీకేవాడిని. అమ్మా నాతోనే ఎక్సెక్కలు చేస్తావా? వందనాలు వందనాలు కర్రిదయ్యానికి వందనాలు, పారపళ్ళకు వందనాలు, మామగారికి వందనాలు, మీ అప్పలన్నీ నేనే తిన్నా వందనాలు, నేను బాగా వదులుతా వందనాలు, మా ఇంటికి పోవాలి వద్దు వందనాలు, మా ఇంకా మేము నడతావు ఏమో వందనాలు, ఇప్పుడు ఏం చేయాలబ్బా వందనాలు, అప్పలన్నీ అయిపోయినాయి వందనాలు.